హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే ఇలా మన ఛానల్లో ఎవరైనా మీ జీవాలు అమ్మకానికి పెట్టాలనుకుంటే ఫోన్ అడ్డం పెట్టి 2 నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు అయితే మేకలు అయితే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, ఎంత లైవ్ వెయిట్ వస్తుంది, వాటి వయసు ఎంత, మీ అడ్రస్, మీ ఫోన్ నెంబర్ డీటెయిల్స్ నీట్గా రాసి కింద టైటిల్లో నా వాట్సాప్ నెంబర్ ఉంది, నా వాట్సాప్ నెంబర్ పంపించారంటే ఇలా మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తాం బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి ఎవరైనా కావాలనుకునే వాళ్ళు, మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు ఎవరైనా కావాలనుకునే వాళ్ళు మీ నెంబర్కి ఫోన్ చేసి మీ దగ్గరకు వచ్చి కొన్ని తీసుకెళ్తారు బ్రదర్. ఇంకపోతే ఈ మొత్తం ఈ వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం టోటల్ పొట్టేళ్ళు వచ్చేసి మనకి 100 పొట్టేళ్ళు ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి అమ్మకానికి చెప్పున్నారు బ్రదరు. ఇది లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 22 నుంచి 32 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయని చెప్పున్నాడు బ్రదరు. ఇది జత ప్రైజ్ వచ్చేసి 28,000, 28,000 రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది బ్రదర్. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు చుట్టుపక్కల ఏరియా వాళ్ళు మన బ్రదరు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ పెడతాం, బ్రదర్ నెంబర్ కాల్ చేసి మీరు మాట్లాడొచ్చు. ఇంకపోతే అడ్రస్ వచ్చేసి ఇది తెలంగాణ స్టేట్ నుంచి ఉన్నాయి బ్రదర్. ఇవి తెలంగాణ నుంచి కందుకూరు విలేజ్, కందుకూరు మండలం చెప్పున్నారు బ్రదర్ వచ్చేసి. ఆ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు ఎవరైనా కావాలనుకునే వాళ్ళు మొత్తం టోటల్ వచ్చేసి 100 పొట్టేళ్ళు ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే 22 నుంచి 32 కిలోలు లైవ్ వెయిట్ వస్తున్నాయి. జత ప్రైజ్ వచ్చేసి 28,000 అంటే 28,000 రూపాయలుగా చెప్తున్నాడు. అది ఫైనల్ రేట్ కదన్నా, ఖచ్చితంగా బార్గింగ్ ఉందని చెప్పున్నారు. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ కింద టైటిల్లో ఉంటుంది, టైటిల్లో ఉండే నెంబర్ కాల్ చేసి మీరు డీటెయిల్స్ మాట్లాడుకోవచ్చు బ్రదర్. ఎవరైనా సరే మీరు ఫోన్లోనే బేరం చేసుకోవడం, అడ్వాన్స్ అలా చేసుకోవద్దు బ్రదర్. ఎందుకంటే ఫోన్లో ఒకలా కనిపిస్తాయి, మీరు వెళ్ళి చూస్తే ఒకలా ఉంటాయి బ్రదర్. అంటే కొంచెం తేడా ఉంటుంది, మరీ ఎక్కువ తేడా కనిపించదు. కాబట్టి ఏదైనా మీరు కావాలి కొనాలి అనుకునే వాళ్ళు బ్రదర్ నెంబర్ కింద టైటిల్లో ఉంటుంది కదా, బ్రదర్ నెంబర్ కాల్ చేసి మీరు జీవాల దగ్గరికి వెళ్ళి మీరు జీవాలు చూసుకున్న తర్వాత బేరమైనా మాట్లాడండి, అప్పుడు అడ్వాన్సులు తీసుకోండి. ఎందుకంటే ఫోన్లో అన్నీ మాట్లాడుకోవడం వల్ల ఏంటంటే అక్కడికి వెళ్ళినా మీ ఫోన్లో ఒకలా ఉంటాయి, అక్కడికి వెళ్ళినా ఒకలా ఉంటాయి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.